హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఆలు పరోటాతో వచ్చాను. దానికి కావాల్సిన చపాతీ పిండి, స్మాష్ చేసుకున్న ఆలు, అది ఎలా కలుపుతానో చూడండి. పిండిని అయితే వాటర్తో కలుపుతానండి. నేను ఆయిల్ అది ఏమి యూస్ చేయను, అయినా సాఫ్ట్గానే ఉంటాయి. ఇదిగోండి, పిండి అయితే తడిపానండి. కొంచెం కొంచెం తడుపుతానండి, ఒకసారి కలపను, అది ఉండలు ఉండలు లేకుండా కలపాలి. ఫింగర్స్తోనే బాగా ఒత్తుకోవాలండి, పిసికేయకూడదు పిండిని, పిసికితే అంత బాగోదు. ఫింగర్స్తోనే బ్యాక్ సైడ్ నుంచి అలా ఒత్తితే బాగుంటుంది. ఇంకొన్ని సాఫ్ట్గా అయిపోయింది. ఒక దాంతో క్లోజ్ చేసేసుకుని ఒక కొంచెం సైడ్ చేసేసుకోవడం అండి. ఈలోగా మ్యాంగో ఉంది, అది కట్ చేసి పెడతాను పిల్లలకి. ఇదిగోండి స్టఫ్ అది. ఇప్పుడు కొంచెం ఓపెన్ చేసి మనం స్టఫ్ ఏదైతే అనుకున్నామో, ఆలు అనుకున్నాను కాబట్టి నేను ఆలు పెట్టి నేను ఫోల్డ్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఫోల్డ్ చేశాను. దాని తర్వాత 2 చపాతీలు అయితే చేసేసాను. టైం అయిపోతుంది కదండి, సో అన్ని చపాతీలు ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ ఏంటంటే ప్యాన్ పెట్టేసుకుని స్టవ్ వెలిగించి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనము ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో చపాతీలు 1 by 1 1 వేసుకోవాలండి. నేనైతే ఆయిల్ వేసుకుని ఫ్రై చేశాను ఇవాళ. ప్రతిసారి అయితే గీ యూస్ చేస్తాను, ఎందుకంటే మార్నింగ్ నేను శాండ్విచ్ చేశానండి, దానికి గీ యూస్ చేశాను. సో మార్నింగ్ కూడా అదే కదా అని చెప్పేసి ఇప్పుడు మాత్రం లంచ్కి ఇవి ఆయిల్తో యూస్ చేస్తున్నాను. చూసుకుని వాడండి ఆయిల్, అందరూ చాలా కల్తీ జరుగుతుంది అంటున్నారు. సో రిఫండ్ ఆయిల్ అయితే మేమైతే తెచ్చుకున్నాం. మీరు కూడా ఏ ఆయిల్ యూస్ చేస్తున్నారు ఏంటి అన్నీ చూసుకుని కరెక్ట్గా వాడుకోండి. చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కదా ఆయిల్తోని. సో ఏంటంటే ఇవాళ పరోటా చేయడానికి కారణం ఏంటంటే మా ఏరియాలో చాలా చల్లగా ఉందండి. దానికి తోడు పిల్లలు కూడా అడుగుతారు, ఈరోజు చేసేస్తే వాళ్ళు సర్ప్రైజ్ ఫీల్ అవుతారని నేను చేశాను. నేను పట్టుకెళ్ళి ఇవ్వాలి కాబట్టి నాకు కొంచెం హడావిడిగా చేసేస్తాను. మీరు చూడండి, నచ్చితే నా ఛానల్ ఫాలో అవ్వండి. నేను మంచి మంచి రెసిపీస్తో వస్తాను. మా మదర్ హెల్ప్ అయితే తీసుకున్నాను ఈవేళ కొంచెం బాక్స్ని సర్ది పెట్టమని. అదిగోండి పాపం సర్దుతున్నారు. ఇదేంటి బాక్సులు అయితే క్యారేజ్లో నేనే పెట్టేసుకున్నాను. ఇంకా
మీకు నచ్చితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో మరెన్నో కొత్త కొత్త వంటలతో మీ ముందుకు వస్తాను నేను మీ సపోర్ట్తో. బాయ్ అండి.